హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మోడీకి తలనొప్పిగా మారుతున్నాయా? ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఇదే చర్చ నడుస్తుంది. ఏపీలో చోటు చేసుకుంటున్న రాజకీయాలు కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కారుకు తలనొప్పిగా మారుతున్నాయా? ముఖ్యంగా మోడీకి వ్యక్తిగతంగా మరిన్ని ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయా అంటే అవును అంటున్నారు కొంతమంది మేధావులు, విశ్లేషకులు కూడా, రాజకీయ విశ్లేషకులు. ఏంటంటే తాజాగా జరిగిన రెండు పరిణామాలు మోడీని సంకటంలోకి నెట్టేశాయి. ఒకటి ఏమిటంటే ఏపీ సీఎం చంద్రబాబు చేసిన ప్రకటన, రెండు bjp ఎంపీ పార్లమెంట్లో నిలదీసిన అంశం. ఈ రెండు కూడా ycp అధినేత మాజీ సీఎం jagan చుట్టే తిరుగుతున్నవే కావటం ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, గమనించదగ్గ అంశం కూడా. సీఎం చంద్రబాబు విషయానికి వస్తే గత 5 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించిన ycp లిక్కర్ పాలసీని అడ్డు పెట్టుకొని 1,00,000 కోట్ల వరకు దోచుకుందని తెలిపారు ఆయన. లిక్కర్ పాలసీపై అసెంబ్లీలో శ్వేతపత్రాన్ని విడుదల చేసిన చంద్రబాబు ycp పాలనలో అనుసరించిన పాలసీలో చోటు చేసుకున్న వివాదాస్పద అంశాలు సహా నగదుతోనే వ్యాపారం చేయడాన్ని నిశితంగా ప్రశ్నించారు. 1,00,000 కోట్ల రూపాయల మనీ లాండరింగ్ జరిగిందని కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక్కడితో కూడా ఆగలేదు ఆయన. దీనిని ఈడీకి అప్పగిస్తున్నామని, ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదని ఆయన ఖచ్చితంగా చెప్పడం జరిగింది. సో మరి ఎప్పుడు అప్పచెప్తారు ఏంటి అన్నది చూడాలి. ఇక పార్లమెంటులో bjp అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ కూడా ap అసెంబ్లీలో విడతల వారీగా వెలువరిస్తున్న ycp పాలనపై శ్వేతపత్రాల అంశాన్ని ఆయన ప్రస్తావించడం జరిగింది. ల్యాండు, శాండు, మైనింగ్, లిక్కర్ విషయంలో ycp ప్రజాధనాన్ని లూటీ చేసిందని, దీనికి తగిన సాక్ష్యాలతో ఏపీలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేస్తోందని లోక్సభలో ఆయన చెప్పారు. వీటిపై కేంద్రమే విచారణకు ఆదేశించాలని కూడా ఆయన డిమాండ్ చేశారు. అంతేకాదు, దీనిపై సమాధానం చెప్పాలని ఆయన గట్టిగా నిలదీశారు. అయితే మోడీకి ఎందుకు తలనొప్పి అన్నది మనం ఒకసారి చూస్తే, అటు చంద్రబాబు లిక్కర్ పాలసీలో జరిగిన 1,00,000 కోట్ల మనీ లాండరింగ్ కేసును ఈడీకి అప్పగిస్తామన్నారు. ఈడీ ప్రధాని మోడీ చేతిలో ఉందన్న విషయం తెలిసింది. ఆయన ఆదేశిస్తేనే ఈడీ ముందుకు కదులుతుందని అంటారు. అది మనం చూస్తూనే ఉన్నాం. చాలామంది దీని మీద విమర్శలు కూడా వచ్చాయి. సో ఇప్పుడు ఆయన మిత్రధర్మాన్ని పాటిస్తే, ఒకవేళ పాటించి ఆదేశిస్తే అటు ఉన్నది కూడా తెరచాటు మిత్రుడు జగనే. గత 10 ఏళ్లే కాదు, ఇటీవల స్పీకర్ ఎన్నిక విషయంలోనూ మద్దతు ఇచ్చారు. అంతేకాదు, రేపు రాజ్యసభలోనూ 11 మంది ఎంపీలతో మద్దతు ఇచ్చేది కూడా జగనే. ఏ బిల్లు తీసుకువచ్చినా ఓడగొట్టేందుకు కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి రాజ్యసభలో కాచుకొని కూర్చుంది.
ఎస్, ఇదైతే నిజం. ఈ నేపథ్యంలో jagan అవసరం అక్కడ మోడీకి ఎక్కువగా ఉంది. బహిరంగంగా చేతులు కలపకపోయినా పరోక్షంగా jagan తమతోనే ఉన్నాడని bjp కూడా భావిస్తున్న దరిమిలా మోడీ ఈడీని ఎలా ఆదేశించగలరు? ఇక సీఎం రమేష్ విషయంలోనూ విచారణకు ఆదేశించే ప్రయత్నం చేయడం మోడీకి దుస్సాహసమే అవుతుందని చెప్పవచ్చు. ఇవన్నీ రాజకీయ మేధావులు విశ్లేషిస్తున్నారు. jaganను వదులుకుంటే ఇండియా కూటమి ఆయన్ను కాపాడుకునేందుకు సిద్ధంగా ఉందనే సంకేతాలు ఇచ్చేసింది. సో సంకటమే ఇప్పుడు. దీంతో ap రాజకీయాలు మోడీకి తలనొప్పిగా మారుతున్నాయని రాజకీయ విశ్లేషకులు ఖచ్చితంగా చెప్తున్నారు. ఇది నిజం కూడా కదా. ఇక్కడ మోడీ కూటమి jaganను వదిలేస్తే ఇండియా కూటమి రెడీగా ఉంది. దానికోసం షర్మిలను వదులుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఒక పవర్ఫుల్ లీడర్ ఎందుకు వదులుకుంటారు? సో చూడాలి మరి పరిణామాలు ఎలా ఉంటాయి ఏమిటి అన్నది మనం వేచి చూడాలి, చూద్దాం. Thank you so much మిత్రులారా. Thank you.